కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి బలమని, కార్యకర్తలు పనిచేయటం వల్లనే ఏడుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక కాగలిగానని ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. కార్యకర్తలు ఏ సమస్య తీసుకొచ్చినా తక్షణమే స్పందిస్తానని ఆయన భరోసా ఇచ్చారు. స్థానిక ప్రియాంక గార్డెన్స్లో రూరల్ నియోజకవర్గం బూత్, యూనిట్, క్లస్టర్, గ్రామ, మండల, వార్డు అలాగే అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం గురువారం సాయంత్రం జరిగింది. కోలాహల వాతావరణంలో జరిగింది. నూతన కమిటీల చేత ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ కష్టపడి పనిచేసే కార్యకర్తలకు తప్పకుండా గుర్తింపు వస్తుందని, ఇప్పటికే చాలామందిని కమిటీల్లోకి తీసుకున్నామని, జిల్లా కమిటీలో కూడా అవకాశాలు వస్తాయని అన్నారు. ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్, రూరల్ కడియం మండలాల టీడీపీ అధ్యక్షులు Matseti Prasad, Velugubanti Raghuram, tourism corporation director Vasireddy Rambabu, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి Majji Padmavathi, A P I I C director Margani Satyanarayana, A M C vice chairman Bodapati Gopi, రాష్ట్ర శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్లు Panduri Apparao, Daliparthi Vemana, S C corporation director Maddamani, director Karri Appalaswamy, Gangina Hanumantharao, Nunna Krishna, Boppana Srinu, Kurukuri Kishore, Pinnamareddy Eswarudu, Pilla Tanuja తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలతో వచ్చాం. మనందరం తిరిగిన తర్వాత ప్రతిరోజు.
ఇక్కడ అక్కడ ఎక్కడైనా సరే. ఆ రోజున బలవంత పెళ్లి, బలవంత పెళ్లి బీజేపీ సీటు పట్టుబట్టారు. ఆఖరికి నన్ను రూరల్లో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆఖరికి నాకు రెండు బీఫారాలు ఇచ్చిన ఏకైక నాయకుడు నేనే. అందరు ఒక బీఫారమే తక్కువ, రెండు బీఫారాలు ఇచ్చి నీకు ఎట్ట కావాలంటే అట్ట చేసుకోమన్నారు. చేసుకోమన్నప్పుడు నన్ను అడిగాడు చంద్రబాబు గారు, నీవేమైనా భయపడుతున్నావా రూరల్కి వెళ్ళటానికి? నాకు భయం ఎందుకంటే అక్కడైనా ఇరవై వేలు పదివేలు ఐదు వేలు గెలుపు గ్యారంటీ ఎంత పరిస్థితి అయినా, కానీ నాకు రాజమండ్రి స్ట్రాంగ్ సీట్ నన్ను ఎందుకు మారుస్తారన్నారు. ఆఖరికి రెండు బీఫారాలు నీ ఇష్టమైనట్టు చేసుకోమన్నారు. రెండు బీఫారాలు ఇచ్చారు. కానీ ఆ రోజున రూరల్లో సబ్స్టిట్యూట్ లేదు, ప్రత్యామ్నాయం లేదు కనుక సీటు పోద్దన్న భయంతో మళ్ళీ నేను అక్కడే ఉన్నాను. నా అదృష్టం కొద్దీ మూడు సార్లు మళ్ళీ రూరల్లో మీరు గెలిపించారు. మొన్న స్ట్రగుల్ వచ్చింది, సీటు నీదే, రెండు బీఫారాలు తీసుకెళ్ళమన్నారు. వెళ్ళాను హైదరాబాదు, బీఫారాలు పంపిస్తున్నాం బయలుదేరమన్నారు. విమానం దిగి వచ్చేటప్పుడు చావు కబురు చల్లగా చెప్పారు, సీటు మీదే కానీ కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. అరే ఫౌండర్ మెంబర్ని, జిల్లాలో ఫౌండర్ మెంబర్ని నా సీటు ఆపడం ఏంటని చెప్పాను. మాకేదో ఆయన బోల్తా కొట్టించారు కొంతమంది నాయకులు, పవన్ కళ్యాణ్ గారు మాకు సీట్ ఇచ్చాడని చెప్పి గబ్బులు అయిపోయారు, ఆయన పరువు కోసం అని చెప్పి ఆపాల్సి వచ్చిందన్న. నేను అన్నాను ఆయన పరువు కోసం నా పరువు ఎందుకు తీస్తారని. సరే పోటీ చేసాం, గెలుస్తామని తెలుసు. ఐదేళ్లు మనం పోరాటం చేసాం. అసెంబ్లీలో మగాడిని అనిపించుకున్నానయ్యా మీ మనిషిని అని.
పోరాడాను, ఫ్రంట్ లైన్లో పోరాడాను, ఫ్రంట్ లైన్లో పోరాడాను. వెరవలా నా జోలికి రాలేకపోయారు, నియోజకవర్గంలో కార్యకర్తల జోలికి రాలేకపోయారు. ఐదేళ్ళు అధికారంలో ఉన్న మీ ఎవరికైనా కేసులు పెట్టారా? ఎవరికైనా ఇబ్బంది కలిగిందా? నా జోలికి రాలేదు, మీ జోలికి రానిలేదు. అది బుచ్చి చౌదరి యొక్క శక్తి.
ఒకటే, ఇవాళ పార్టీ సంస్థాగతంగా మనందరికీ కమిటీలు ఇచ్చాయి. మనం ఒక శత్రువుని ఎదుర్కొని పార్టీ ఎలక్షన్ నెగ్గాం, భారీ మెజారిటీ, ఎన్నడూ లేని విధంగా ప్రభంజనం. ఇప్పుడు కమిటీలు వేసుకుంటున్నాం, ప్రభుత్వంలోకి వచ్చాం, అధికారంలోకి వచ్చాం. మన అందరూ చూస్తూ ఉంటారు, ప్రెస్ వాళ్ళు చూస్తూ ఉంటారు, అపోజిషన్ చూస్తూ ఉంటారు, మన ఓటర్లు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మనందరం సమన్వయంతో ఈ కమిటీలు అనేవి సంస్థాగతం. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు పదవులు వస్తాయి, మారుతూ ఉంటాయి. అందరికీ పదవులు అన్ని అన్నిసార్లు రావు. అలాగని పదవి ఉందంటే అందరినీ కలుపుకుని వెళ్ళాలి. మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చిచౌదరి గారు ఏదైతే మనకి ఆదేశాలు ఇస్తారో ఆయనకి ఎక్కడా మచ్చ రాకుండా ఆయన చాలా ఫ్రీడమ్ ఇస్తున్నారు. మీకు చక్కగా మంచి పదవులు ఇస్తున్నారు. ఆ ఫ్రీడమ్ని మీరు మంచిగా మీ యొక్క వార్డుల్లో, మీ యొక్క ప్లేస్లో ఏ సమస్యలు ఉన్నా చక్కగా ఆయన దృష్టి తీసుకొచ్చి వర్క్ చేసుకుని మరింత మంచి పేరు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు క్రమశిక్షణకు మారిపోయారు.